హాయ్ అండి, ఈరోజు Amla షార్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే చూపిస్తాను, వచ్చేసేయండి. ఇక్కడ ఆమ్లాన్ని తీసుకున్నాను. ఇక్కడ ఫోర్ టు ఫైవ్ కేజెస్ వరకు తీసుకున్నానండి. వీటిని మంచిగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. గింజలను అయితే సపరేట్ చేసేసుకోవాలి, అవైతే అవసరం లేదు, ఇంకా వాటిని పడేయచ్చు. ఇవి కొంచెం పాడయ్యాయి, తెచ్చి ఒక త్రీ డేస్ అయింది, ఒకటి అరే పాడయ్యాయండి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని అల్లము అలాగే ఒక గుప్పుడు పుదీనా కూడా వేసుకొని పల్స్ మోడ్లో వీటిని five to six times grind చేసుకోవాలి. తర్వాత నార్మల్ గ్రై నార్మల్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
ఇందులో మనము వన్ డ్రాప్ వాటర్ కూడా యాడ్ చేయకుండా మనము దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను గ్రైండ్ చేసి ఈ విధంగా అనమాట. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా మనము గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని గరిటతో మనం ఇలా స్ట్రైనర్ పెట్టుకొని ఒక స్ట్రైనర్ వేసుకొని గరిటతో ప్రెస్ చేసామంటే జ్యూస్ అంతా సపరేట్ అవుతుంది. ఇలా మెత్తగా అంతా చేసుకోవాలి. నేను ఇక్కడ టూ ట్రిప్స్ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. తర్వాత ఒక గ్లాస్ జార్ తీసుకుని ఇందులో అయితే స్టోర్ చేసుకోవాలి. ఆమ్లా పుల్లగా ఉంటుంది కాబట్టి స్టీల్ వాటిల్లో స్టీల్ కంటైనర్లో స్టోర్ అయితే చేసుకోకూడదు. వీటిని అయితే గ్లాస్ జార్లోనే స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెడితే మనకి వన్ మంత్ వరకు పాడవకుండా ఉంటుంది. ఈ చిన్న షార్ట్ తాగితే మన శరీరానికి ఎన్నో లాభాలు వస్తాయండి. ఇక ఇందులో ఇదైతే ఇమ్యూనిటీ బూస్టర్గా యూస్ అవుతుంది. జీర్ణక్రియకి ఇమ్యూనిటీ బూస్టర్, డీటాక్స్ డ్రింక్గా పనిచేస్తుంది. వెయిట్ వెయిట్ లాస్ కూడా అవుతాము. స్కిన్ అండ్ హెయిర్ కూడా చాలా యూస్ అవుతుంది. ఇదొక నా మాట విని ఇదొక టూ వీక్స్ రెగ్యులర్గా తాగండి, రిజల్ట్ అయితే మీరే చూస్తారు. దీన్ని అయితే ఇప్పుడు ఎలా యూస్ చేసుకోవాలో, అదే ఎలా తాగాలో అయితే మీకైతే చూపిస్తున్నాను. ఫస్ట్ ఈ రెండు కంటైనర్లో పోసేసుకున్న తర్వాత నాకైతే ఇక్కడ కొంచెం జ్యూస్ అయితే మిగిలింది. దాన్ని ఫస్ట్ అయితే ఒక గ్లాస్లోకి తీసేసుకుని దాంట్లో హాట్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ వేసుకొని ఇలా బ్లాక్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుని తాగటమే. లేదు ఇలా పిల్లలు తాగ తాగట్లేదు అనుకుంటే కనుక ఒక గ్లాస్లో Amla జ్యూస్ వేసుకుని హాట్ వాటర్ కానీ కోల్డ్ వాటర్ కానీ వేసుకొని నార్మల్ వాటర్ కానీ వేసుకొని హనీ వేసుకొని తాగేయటమే. చాలా బాగా అయితే వర్క్ చేస్తుందండి. ఒక టూ వీక్స్ తాగండి, రిజల్ట్ మీరే చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.